Welcome back to my channel. మనం ఇంటర్ వన్ బి గురించి డిస్కస్ చేస్తున్నాం కదండి. Chapter number two transformation of axes exercise two ఏలో page number twenty four Roman number వన్లో ఫోర్ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయ్యాయి. ఇది problem number five. The points to which is the origin is shifted and the transformed equation are given below. Find the original equation. ఏమంటున్నారండి, ఫస్ట్ మనకి పాయింట్ షిఫ్ట్ అయిన ఆరిజిన్ పాయింట్స్ ఇచ్చారు అంటే అంటే హెచ్ కామా కే ఇచ్చారంట. అదేవిధంగా ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత షిఫ్ట్ అయిన తర్వాత యొక్క ఈక్వేషన్ ఇచ్చారు. మనల్ని ఫైండ్ the original equation కనుక్కోమని అంటున్నారు. అంటే ఎక్స్ కామా why అట్లా కనుక్కోమనేసి అంటున్నారు. Solution first given given h comma k is equal three comma minus four. అదేవిధంగా మనకి ఇంకేమి ఇచ్చారు, transformed equation given transformed equation x square plus y square minus four is equal zero. ఇవి డాష్లు కదండి, ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత కాబట్టి ఎక్స్ డాష్ అనుకుంటున్నాం కదా, అంటే x dash square plus y dash square minus four is equal zero. ఇప్పుడు x dash square is equal x minus h, y dash is equal y minus k. ఈ యొక్క ఫార్ములాస్ మనకు తెలుసు కదండి. ఇప్పుడు మనకి ఎక్స్ డాష్ why డాష్లే కదా కావాల్సింది, అందుకే ఎక్స్ డాష్ why dash. ఇప్పుడు x dash is equal x, H H అంటే మనకు తెలుసు కదా మైనస్ త్రీ. అదేవిధంగా y dash is equal to y minus into minus plus four. ఇప్పుడు ఈ X dash square why equation number one అనుకున్నాం అనుకోండి, ఎక్స్ డాష్ why dash వాల్యూని ఈక్వేషన్ వన్లో సబ్స్టిట్యూట్ చేయాలి. ఇప్పుడు x dash comma y dash values substitute in equation one. ఇప్పుడు x dash values y dash values equation number వన్లో సబ్స్టిట్యూట్ చేయాలి. అంటే ఎక్స్ డాష్ స్క్వేర్ అంటే x minus three whole square plus y dash అంటే y plus four whole square minus four is equal zero. ఇప్పుడు ఇది ఏ విధంగా ఉంది, a minus b whole square లాగా ఉంది కదా. ఇప్పుడు a minus b whole square అంటే ఏంటి, a square plus b square minus two ఏబీనే కదా. అంటే x square plus y square minus two a b. Next అదేవిధంగా y square plus sixteen plus eight y minus four is equal zero. X square plus y square minus six x plus eight y ఇక్కడ సిక్స్టీన్ ప్లస్ నైన్ అంటే ఏంటండి? Twenty five. Twenty ఫైవ్లో నుండి ఫోర్ తీసేస్తే ట్వంటీ వన్. బిగ్ నెంబర్ ముందు ప్లస్ ఉంది కాబట్టి plus twenty one is equal zero. మళ్ళీ ఒకసారి ఏమి ఇచ్చారో కను చూద్దామండి. Tran the points to be origin is shifted and the transformed equation అంటే ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అంటే ఎక్స్ డాష్ why dash యొక్క ఈక్వేషన్ ఇచ్చారు. అదేవిధంగా షిఫ్ట్ అయిన తర్వాత ఆరిజిన్ అంటే హెచ్ కామా కే కూడా ఇచ్చారు. మనల్ని ఫైండ్ the original equation అని అంటున్నారు. అంటే ఎక్స్ కామా why ఈక్వేషన్స్ని మనం కనుక్కోవాలి. అందుకే గివెన్ ఏమి ఇచ్చారు? H comma K is equal to three comma minus four. అదేవిధంగా ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ అంటే ఇది ఈక్వే ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ అంటే ఎక్స్ డాష్ స్క్వేర్లే కదా, అదేవిధంగా రాసుకున్నాం. ఇప్పుడు ఎక్స్ డాష్ స్క్వేర్ వాల్యూస్ మనకి ఈ విధంగా వస్తాయి. దీన్ని తీసుకెళ్ళి ఈక్వేషన్ నెంబర్ వన్లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు కావాల్సిన ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒరిజినల్ ఈక్వేషన్ అనేది వస్తుంది. ఇది ఫస్ట్ ప్రాబ్లం కదండి. నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం ఏమి ఇచ్చారు? Minus one comma two, therefore x square plus two y plus sixteen is equal zero. ఇప్పుడు సేమ్ అంతే కదా, హెచ్ కామా కే ఇచ్చారు మనకి, ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత ఈక్వేషన్ ఇచ్చారు, ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఈక్వేషన్ ఇచ్చారు, మనం ఒరిజినల్ ఈక్వేషన్ కనుక్కోమంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే given h comma k is equal minus one comma two, given transformed, transform అయిన తర్వాత ఈక్వేషన్ కదా, ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ ఇది x dash square plus two y dash square plus sixteen is equal zero. ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుంటున్నాం. X dash is equal to x minus h, y dash is equal y minus k. ఇప్పుడు మనకి ఎక్స్ హెచ్ తెలుసు కదా, అంటే ఎక్స్ ప్లస్ వన్ మైనస్ ఉంది కాబట్టి మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. అదేవిధంగా y dash is equal y minus two. ఇప్పుడు x dash val y dash values తీసుకెళ్ళి ఈక్వేషన్ నెంబర్ వన్లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు కదా. Therefore x dash comma y dash values substitute in equation number one. X plus one whole square plus two into y minus two whole square plus sixteen is equal zero. ఇది ఇప్పుడు ఏ విధంగా ఉంది? మళ్ళీ a plus b whole square కదా, x square plus one plus two x plus two into y square plus four minus four y plus sixteen is equal zero. ఇప్పుడు దీన్ని టూ తోటి మల్టిప్లై చేయండి. X square plus one plus two x plus two into y square two y square plus two into four eight minus eight y plus sixteen is equal zero. Therefore x x ఒకటే ఉంది కాబట్టి x square plus two y square plus two x minus eight y Sixteen eight sixteen plus eight twenty four, twenty four plus one ఎంత? Twenty five. Therefore మనకు కావాల్సిన ఒరిజినల్ ఈక్వేషన్ ఇదే కదండి. Please subscribe my channel. Thank you, thank you all.